Hi friends, welcome to friendship with goats YouTube channel. Friends, ఈ పిల్లని చూడర్రి, ఒక్కటే తీరు పురుగు కొడుతుంది. మామూలుగా అయితే రెండు మూడు రోజులైంది, రెండు మూడు రోజులు అవుతుంది మోషన్స్ ట్యాబ్లెట్ వేస్తున్నా, తగ్గుతలేదు. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే దీని మోషన్స్ వచ్చేసి ఒక గలీజ్, ఒక టైప్ ఆఫ్ స్మెల్ వచ్చేస్తుంది. అయితే నట్టలు ఉండే అవకాశం ఉన్నదని చెప్పేసి నేను ఈరోజు దీనికి నట్టల మందు వేసిన. ఇది మామూలుగా అయితే రెండు నెలల పిల్ల. దీన్ని చూసేది ఉంటే దీని ఏంటిది ఇది దీని సైజ్ చూసేది ఉంటే ఒక ఇరవై రోజుల పిల్లలాగున్నది. కారణం దీని మదర్కు మిల్క్ లేకపోవడం వల్ల దీని గ్రోతింగ్ అనేది చాలా తగ్గిపోయింది. సో ఆ విధంగా ఇది బాగా డీలా పడిపోయింది. రెండు నెలల పిల్ల అయినా కూడా ఇరవై రోజుల పిల్లలాగుంది ఇది. ఈ విధంగా ఎప్పుడైతే పిల్లలు అనేటివి ఫీడింగ్కు ఫీడింగ్ స్టార్ట్ చేస్తాయో అప్పుడు నట్టల బారిన పడే అవకాశం బాగా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి.